ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా వేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి భయపడడం అంటే ఏ దయ్యాన్నో భూతాన్నో చూసి భయపడినట్లు కాదు. దేవుని యొక్క శక్తిని, బలాన్ని, గొప్పతనాన్ని చూసి గౌరవించడం, విలువ ఇవ్వడం. అన్ని విషయాల్లో మనకంటే గొప్ప వ్యక్తి అంటే బాగా చదువుకున్న, డబ్బున్న, గొప్ప హోదాలో ఉన్న వ్యక్తిని మనము ఎంతో గౌరవిస్తూ ఉంటాం, వాళ్ళకి భయపడతాం కూడా. మరి అలాంటి వారిని సృష్టించిన దేవుడు ఇంకెంత గొప్పవాడో కదా. దేవుడు మనకి కనబడకున్నంత మాత్రాన ఆయన సృష్టించిన భూమి, ఆకాశము, ప్రకృతి, మనకి కనిపించేదంతా ఆయన సృష్టే కదా. మరి మనిషి ఎందుకని దేవునికి భయపడడం లేదు? ఎందుకంటే దేవుడున్నాడు అని మనిషి హృదయపూర్వకంగా నమ్మడం లేదు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు విగ్రహారాధన చేయకూడదు అన్నటువంటి దేవుని ఆజ్ఞను పాటించడం కోసము వారి యొక్క ప్రాణాలను పోగొట్టుకోవడానికి సైతము సిద్ధపడ్డారంటే వారికి దేవుడంటే ఎంత ప్రేమ ఉందో, దేవుని ఆజ్ఞలను పాటించే విషయంలో ఎంత భయం ఉందో అర్థమవుతుంది కదా. దేవుడు వారి ప్రాణాలు కాపాడగలడన్న ధైర్యం ఎంత ఉందో, కాపాడకపోయినా కూడా దేవుని ఆజ్ఞకు కట్టుబడి ఉండాలన్న పట్టుదల అంతే ఉంది. వారికి దేవుని పట్ల ఉన్న భయభక్తులు వారి ప్రాణాలను సైతం లెక్క చేయలేదు. ఈ రోజుల్లో క్రైస్తవులు దేవుడిని నమ్మేది తమకు మేలు చేస్తాడన్న స్వార్థంతో, అంటే దేవుడు వారిని కాపాడతాడనో లేదంటే మేలు చేస్తాడనో నమ్ముతారు తప్ప దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మి ప్రేమించి మాత్రం కాదు. ఒకవేళ ఎవరైనా సరే దేవుడు ఉన్నాడు, నన్ను పుట్టించి నాకు ఆరోగ్యం ఇచ్చి తెలివితేటలు ఇచ్చింది ఆయనే అని దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మి ప్రేమిస్తే దేవుడు చెప్పినట్లు నడుచుకుంటూ ఉంటారు కదా. దేవునికి వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడాలన్నా వణికిపోతారు. సర్వం కోల్పోయిన యోబు దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాటైనా మాట్లాడలేదు. యోబు రెండవ అధ్యాయం పదవ వచనంలో మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపదగదా అని చెప్పేసి యోబు అంటంలో దేవుని ఎడల ఆయనకున్నటువంటి ప్రేమ, భయము మనకు కనిపిస్తుంది. మనమైతే మనకి మేలు జరగకపోయినా కీడు జరిగినా నిందించేది దేవుణ్ణే. మనం దేవునికి భయపడడం భయపడం కాబట్టే మనకు ఒక మేలు కూడా జరగదు. ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తే ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో యాభై ఎనిమిది నుంచి అరవై ఎనిమిది వరకు కూడా నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథంలో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను మహిమగల భయ భీకరమైన నామమునకు భయపడని ఎడల అని దేవునికి భయపడకపోతే మనకు జరిగే కీడులను గూర్చి వ్రాయబడి ఉంది.
దేవునికి కోపము తెప్పించేలా మన ప్రవర్తన ఉండకూడదు. కాబట్టి మనం దేవుని ప్రేమించి ఆయనకు భయపడి ఆయన చెప్పిన మార్గంలో నడిస్తే మనకు నిత్యం మేలు జరుగుతుంది, లేదంటే మనకు నిత్యము కీడే జరుగుతుంది. మరి నీవు దేవుని హృదయపూర్వకంగా ప్రేమించి ఆయనకు భయపడడానికి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, మేము ఈ లోకంలో జీవించినంత కాలం నీకు వ్యతిరేకంగా జీవించకుండా నిన్ను ప్రేమించి నీకు భయపడి జీవించేటువంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఎంతమంది అయితే నిన్ను విడిచి ఈ లోకంలో తిరుగుతూ ఉన్నారు ప్రభువా, ప్రతి ఒక్కరికి మారు మనసును రక్షణ భాగ్యాన్ని దయచేసి నిన్ను ప్రేమించే బిడ్డలుగా వాడుకునమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.